అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనమందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టైల్స్కి స్వాగతం చెబుదాం. ఈరోజు మన కథ మీ రక్తం కావాలి. రమ్య తండ్రి ఆదినారాయణ కోట్లకి పడగలెత్తాడు. భార్య శాంత, పేరుకు తగ్గట్టే శాంతమూర్తి. తల్లిదండ్రుల నుంచి మంచితనానికి వారసత్వంగా ఉన్న ఏకైక పుత్రిక రమ్య. రమ్యకి కాలేజీలో తోటి విద్యార్థి రవి. డబ్బుకి పేదవాడైనా కళాసంపదకి ఏ ఏ కోటీశ్వరుడికి తీసిపోడు. ఓ రోజున రవి కాలేజ్ కాంపౌండ్లో పార్కులో కూర్చొని ఒక చిత్రం గీసుకుంటూ ఉండగా గాలికి ఎగిరి వెళ్ళిన ఆ కాగితం కాలేజ్ గేట్లోంచి లోపలికి వస్తున్న రమ్య కాళ్ల మీద పడింది. చేతుల్లోకి తీసుకుని చూసిన రమ్య ఆశ్చర్యపోయింది. తన చిత్రం గీసిన కాగితం రవి తీసుకోవటానికి ఆమె దగ్గరికి పరిగెత్తుకొచ్చాడు. ఆ విధంగా ప్రారంభమైంది వాళ్ళ పరిచయం. రవిలోని కళాహృదయానికి రమ్య లేత హృదయం అంకితమైపోయింది. క్రమంగా వాళ్ళ పరిచయం పెరిగి అనురాగంగా మారింది. అతను గీసిన ప్రతి బొమ్మలోనూ రమ్య రూపం కనిపిస్తున్నట్లే అతని హృదయంలో కూడా ప్రతి నరనరాన రక్తకణాన రమ్య నిలిచిపోయింది. చూచాయగా వీళ్ల ప్రేమ విషయం రమ్య తల్లిదండ్రులకి తెలిసింది. ఒకరోజు డైనింగ్ టేబుల్ ముందు, ఏరా నాన్న, నేను ఒక సంగతి విన్నాను, మరి నిజం చెబుతావా అని అడిగాడు ఆదినారాయణ రమ్యని. రవి విషయమేగా నాన్న మీరు అడిగేది, అందులో అబద్ధం ఏముంది నాన్న? పెద్దగా ఆస్తిపాస్తులు లేవు, కానీ గొప్ప కళాకారుడు. మనస్సులు ఇచ్చిపుచ్చుకున్నాం. మీకు ఇష్టమైతే అతన్ని నాకు భర్తగా చేయండి, లేదంటారా ఇక మనం ఆ విషయం మాట్లాడటం అనవసరమేమో అంది రమ్య. రమ్య అని గద్దించి అడిగాడు ఆదినారాయణ. ఉలిక్కిపడింది రమ్య. పక్కున నవ్వాడు ఆదినారాయణ. ఆ దరిద్రుణ్ణి పెళ్లి చేసుకుంటే నా ఆస్తిలో నీకు చిల్లి గవ్వ రాదనో, లేకపోతే ఈ పెళ్ళి నా శవం మీద చేసుకో అంటాననో అనుకున్నావు కదూ. ఓరి పిచ్చి నాన్న, నీకన్నా ఎవరూ ఎక్కువ కాదు మాకు. పెళ్లి విషయంలో నీ ఇష్ట ప్రకారమే చెయ్యాలని మీ అమ్మ నేను ఎప్పుడో నిర్ణయించుకున్నాం అన్నాడు. ఒక్క గెంతులో వెళ్ళి తండ్రిని హత్తుకుని రమ్య హృదయం మీద తలపెట్టుకుని, కానీ నాన్న అతను అన్నది. బీదవాడంటావు, అయితే ఏం, నీ పేరున పది కోట్ల ఆస్తి ఉంది, తరతరాలు తిన్నా తరగని ఆస్తి. రేపే ముహూర్తం నిశ్చయించుకుందాం అంటూ ఉండగానే నాతో చెప్పకుండానే పెళ్లి దాకా వచ్చేశారన్నమాట. కానివ్వండి, ఇదిగో ఈ స్వీట్ తీసుకోండి అంటూ రసగుల్లా ప్లేట్ వాళ్ల ముందు ఉంచింది వాళ్ళమ్మ. అమ్మా అంటూ ఏదో చెప్పబోయింది రమ్య.
అంతా విన్నానమ్మా, అందుకే నోరు తీపి చేద్దామని రసగుల్లా పట్టుకువచ్చాను అని రసగుల్లా కూతురు నోట్లో పెట్టింది. ఆ విధంగా కన్నీళ్లు, ఏడ్పులు, చివాట్లు, బెదిరింపులు లేకుండా స్థిరపడిన ముహూర్తంలో రమ్య మెడలో మూడు ముళ్ళు వేశాడు రవి. పరువు ప్రతిష్టలు పది మందిలోనూ పలుకుబడి గల ఆదినారాయణ గారి కుమార్తె రమ్య పెళ్లికి పెద్ద పెద్ద ఉద్యోగస్తులతో పాటు పట్నంలోని ప్రముఖులంతా వచ్చారు. వారు అందచేసిన కానుకలు ఎవరెస్ట్ శిఖరంలా ఎదిగాయి. ముహూర్తం అయిపోయింది. ఇక మీరు వెళ్ళి విశ్రాంతి తీసుకోవచ్చు అన్నాడు పురోహితుడు. ఫ్రూట్ సలాడ్లు తింటున్న అతిథులు కుర్చీల్లోంచి లేచారు. కానీ పెళ్లికొడుకు మాత్రం లేవలేదు. భర్త లేస్తేనే తను లేద్దామని రమ్య కూడా కూర్చుండిపోయింది. రా బాబు, తాజ్ కోరమండల్లో నీకు నీ ఫ్రెండ్స్కి రూమ్లు బుక్ చేయించాను, వెళ్ళి విశ్రాంతి తీసుకుందురుగాని అన్నాడు ఆదినారాయణ ఆప్యాయంగా. అయినా రవి లేవలేదు. బాబు, పోనీ హోటల్కి రండి, మేడ మీద ఏసీ రూంలోకి వెళ్ళి సరదాగా కబుర్లు చెప్పుకోండి అంది శాంతమ్మ. అయినా రవి ఉలకలేదు పలకలేదు. అప్పుడు అనుమానం వచ్చింది కొంతమందికి, అల్లుడు అలిగాడేమోనని. రమ్య కూడా సందేహంగా చూసింది రవికేసి. ఏం బాబు, ఏమన్నా కోరిక ఉందా? ఏసీ కార్ కావాలా? బిల్డింగ్ కావాలా? లేకపోతే రమ్య పేరు మీద ఉన్న ఆస్తంతా నీ పేరు మీద రాయమంటావా అని అడిగాడు ఆదినారాయణ. తల అడ్డంగా తిప్పాడు రవి. ఆడా మగ అతిథులందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు. పెళ్లి మండపంలో చీమ చిటుక్కుమంటే వినిపించే అంత నిశ్శబ్దత ఉంది. రమ్య హృదయంలో ఓ నీలిమేఘం తొంగి చూసింది. చెప్పు బాబు, అది ఎటువంటిదైనా ఎంత ఖరీదైనదైనా సరే నీ ఆనందం కోసం తెప్పించి ఇస్తాను అన్నాడు ఆదినారాయణ. అడిగితే కాదంటారేమో అన్నాడు చిరునవ్వుతో రవి. పెళ్లికొచ్చిన పెద్దలందరూ ఒక్కసారిగా అన్నారు, సందేహం వద్దు, మేమంతా హామీ ఇస్తున్నాంగా, త్వరగా చెప్పు బాబు అన్నారు. రవి, నాకు మీ రక్తం కావాలి అన్నాడు. పెళ్లి పందిట్లో పిడుగు పడ్డట్టయింది. ఎవరి ముఖంలోనూ నెత్తురు చుక్కలేదు. రమ్య వెర్రిమొహం వేసుకుని రవికేసి చూసింది. మొదటిగా ఆశ్చర్యంలోంచి తేరుకుంది. ఆదినారాయణ, అదేమిటి బాబు, నువ్వు కనీసం కోడిగుడ్డు కూడా తినవని రమ్య చెప్పింది. అటువంటి శాకాహారివి నీకు రక్తం ఎందుకు బాబు అని తడబడుతూ అడిగాడు. పక్కున నవ్వాడు, పకపకా నవ్వాడు, వెర్రిగా నవ్వాడు రవి. దెయ్యం ఏదైనా పట్టిందా అని అదిరిపడ్డారు చూస్తున్న అతిథులందరూ. రమ్య భయం భయంగా చూసింది భర్తకేసి.
రక్తం కావాలంటే నేను తాగేందుకు అనుకున్నారా? మీ రక్తం నేను అడిగింది నా కోసం కాదు, పది మందికి ఉపయోగపడటానికి. ఈ పెళ్లిలో మీరు ఎన్నో దానాలు చేశారు. బంగారం, వెండి, బట్టలు, భూములు, ఆవులు, డబ్బులు, గోవులు ఎంతోమందికి ఎన్నో దానం ఇచ్చారు. కానీ అన్నింటికంటే ముఖ్యమైన ప్రాణదానం చేసే రక్తదానాన్ని మర్చిపోయారు. ఇంటికి ఒక పువ్వు ఈశ్వరుడికి ఒక మాల అన్నారు పెద్దలు. అలాగే మీరు ఇచ్చే రక్తదానంతో ఎంతోమందికి ప్రాణదానం చేస్తుందన్న విషయం మర్చిపోకండి. అనేక రకాలుగా జరిగే ప్రమాదాల్లో కానీ, రక్తహీనత వల్ల జరిగే వ్యాధుల వల్ల కానీ బిడ్డకు కాకుండా తల్లికి, తల్లికి కాకుండా బిడ్డ, భర్తకు కాకుండా భార్య, భార్యకు కాకుండా భర్త చనిపోతున్న విషయం మనం చూస్తూనే ఉన్నాం. అంతేకాకుండా మహామేధావులు, ప్రపంచాన్నే సరిదిద్దగల ఎంతోమంది సమర్థులు, ముక్కుపచ్చలారని పసిపాపలు సమయానికి రక్తం దొరకకపోవటం వల్ల అకాల మరణానికి గురవుతున్నారు. మనం మొత్తం చావులను ఆపలేకపోవచ్చు, కొంతవరకైనా ఈ మరణాల్ని ఆపుచేయవచ్చు. మీలో రక్తదానానికి ఇష్టపడ్డవారంతా చేతులెత్తండి అని తన అభిప్రాయాన్ని తెలియచేయగానే పెళ్లి మండపమంతా చప్పట్లతో మారుమ్రోగింది. వెయ్యి చేతులు ఒక్కసారిగా పైకి లేచాయి. అంతమంది ఉన్నారన్న ఆలోచన కూడా లేకుండా భర్తని పెనవేసుకుపోయి గర్వంతో మెరిసే కళ్ళతో చూస్తూ ఉన్న రమ్య రవిల మీద ఆ చేతులన్నీ ఒక్కసారిగా పూలవర్షాన్ని కురిపించాయి. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్ని విజిట్ చేయండి. Thank you.